దేశంలో మగవాళ్ళే ఎక్కువగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. 2015 నుంచి 2022 వరకు ఏటా సుమారు 101,188 మంది పురుషులు సూసైడ్ చేసుకున్నారు. పురుషులతో పోలిస్తే మహిళలు చాలా తక్కువ మంది సూసైడ్ చేసుకున్నారు. ఏటా సూసైడ్ చేసుకుంటున్న మహిళల సంఖ్య సగటున 43,314 మాత్రమే ఉంది. సూసైడ్ రేటు ప్రతి లక్ష మంది పురుషులకు 14.2 కాగా మహిళల్లో ఇది 6.6గా ఉంది. 2015 నుంచి 2022 వరకు మొత్తం 11,56,023 మంది సూసైడ్ చేసుకున్నారు. అందులో పురుషులు 8,09,506 మంది కాగా మహిళలు 3,46,517 మంది ఉన్నారు. అంటే ఈ 8 ఏండ్లలో మగాళ్ళ సూసైడ్ పర్సంటేజ్ 34.08% పెరగ్గా ఆడవాళ్ల సూసైడ్స్ 14.45% పెరిగాయని నేషనల్ క్రైమ్ రిపోర్ట్స్ బ్యూరో వెల్లడించింది. ఆడవాళ్ల కంటే మగాళ్ళు ఎక్కువగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఎన్సీఆర్బి నివేదిక వెల్లడించింది. కుటుంబ సభ్యులే అందుకు ప్రధాన కారణమని తెలిసింది. 2015 నుంచి 2022 వరకు కుటుంబ సమస్యల కారణంగా 2,42,909 మంది మగాళ్ళు సూసైడ్ చేసుకున్నట్లు తెలిపింది. ఆ తరువాత అనారోగ్య సమస్యతో 1,40,441 మంది పురుషులు సూసైడ్ చేసుకున్నట్లు వివరించింది. డ్రగ్స్, లిక్కర్ అలవాటుతో 60,571 మంది, అప్పుల వల్ల 39,419 మంది, ప్రేమ వ్యవహారాలతో 28,055 మంది, వివాహ సంబంధిత సమస్యలతో 26,588 మంది పురుషులు తమ ప్రాణాలు తీసుకున్నారు. వివాహ సంబంధిత సమస్యలతో పురుషుల కంటే స్త్రీలే ఎక్కువగా సూసైడ్ చేసుకున్నట్లు తెలిసింది. మగాళ్ళు 26,588 మంది సూసైడ్ చేసుకుంటే మహిళలు 33,480 మంది ఆత్మహత్య చేసుకున్నారు. పరీక్షల్లో ఫెయిల్ అయినందుకు కూడా పురుషులు ఎక్కువగా సూసైడ్ చేసుకుంటున్నారు. ఈ సంఖ్య 10,532గా ఉంది. ఏ కారణం లేకుండా 87,101 మంది మగాళ్ళు సూసైడ్ చేసుకున్నారు. 2015 నుంచి 2022 మధ్య 81,402 మంది రైతులు, వ్యవసాయ కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు.